మాదిగల జనాభా పరంగా 3 రావాలి మనకు. 3 రావాల్సిన చోట 3 ఇవ్వకపోతే, 3 కాకపోతే 2 ఇవ్వకపోతే, 2 కూడా కాకపోతే 1 కూడా ఇవ్వలేదంటే congress party మనల్ని దూరం పెట్టింది అనడానికి ఇది సాక్ష్యం చేసుకో. మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఎందుకు వేయాలి congress party? ఎందుకు వేయాలి congress party? నేను అబద్ధాలు మాట్లాడుతున్నా? నా మాదిగలకు అన్యాయం జరిగిందని, నా మాదిగలకు అన్యాయం జరుగుతున్నదని 30 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నా. ఈ 30 ఏళ్ల పోరాటాన్ని వదిలిపెట్టి నేను ఏదైనా నా సొంతం కోసం, నా కుటుంబం కోసం నేను పక్కదారి పడితే, ఈ కండువా మార్చుకుని వేరే కండు వేసుకుంటే నాకు ఎవరైనా పదవులు ఇస్తారు. ఇచ్చిన రోజులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇస్తారు. కానీ నేను సాధించుకునే పదవుల కంటే నేను సాధించే నా జాతి భవిష్యత్తు, నా బిడ్డల భవిష్యత్తు ముఖ్యమని చెప్పి ఈ పోరాటం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎస్సీ వర్గీకరణ చేయకుండా మోసం చేసింది ఎవరు? congress. ఎస్సీ వర్గీకరణ చేస్తా ముందుకు వస్తున్నది ఎవరు? BJP. ఎస్సీ వర్గీకరణ జరగకుండా మోసం చేసిన వ్యక్తులు ఎవరు? ఆనాడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ నేను వెళ్ళి కలిసా, ఆనాడు sonia gandhi నేను వెళ్ళి కలిసా, rahul gandhi నేను వెళ్ళి కలిసా, వాళ్ళ నోమ నేను వెళ్ళి కలిసా. కానీ గౌరవ నరేంద్ర మోడీ గారు మాదిగ దగ్గరకు వచ్చి మీటింగ్ పెట్టి నేను చేస్తాను. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, కానీ ప్రధానమంత్రి మాదిగ దగ్గరికి వచ్చేసాను. దీన్ని బట్టి తేడా మీరు అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రెండో విషయం మీ అందరికీ చెప్తున్నాను. నేను మళ్ళా చెప్తున్నా, BJP ఎవరికి ప్రాధాన్యత ఇచ్చింది? ఇగో congress 4లో 1 మనకి ఇవ్వలేదు. సాక్ష్యం ఎవరన్నా చెప్తారా? ఇక్కడ తమ్ముడు ఇక్కడ చదువుకుంటాం చెప్తారా congress ఇప్పుడు మనకి టికెట్ ఇచ్చిందని? ఈ 4లో 1 ఇచ్చిందని చెప్పగలుగుతారా? చెప్పండి. కానీ ఈ నాలుగులో BJP ఈ 4లో మాదిగలకు 3 ఇచ్చిందని మీరు మర్చిపోతారు సార్. ఇగో వరంగల్ సీటు మాదిగ బిడ్డకి ఇచ్చింది, నాగర్ కర్నూలు సీటు మాదిగ బిడ్డకి ఇచ్చింది, ఇక్కడ కంటోన్మెంట్ అసెంబ్లీ సీటు మాదిగ బిడ్డకి ఇచ్చింది. ఇంకొక సీటు నేను కోరి మన ఉపకులం సంబంధించిన నేతగాని బిడ్డ గోపాల్ శ్రీనివాస్ ఇవ్వమంటే వాళ్ళకి ఇచ్చేసింది. అంటే ఎవరి దగ్గర విలువ ఉన్నది? మన మాటకు మన కులానికి ఎవరికి విలువ ఉన్నది? congress లో లేదు. congress లో ఉంటే 4 సీట్లు ఉన్న కాడ ఒకటి మాదిగలకి ఇవ్వదా? congress కు మాదిగలకు ప్రేమ ఉంటే ఒకటని ఇవ్వదా? మన జనాభా పెద్దది కదా, పెద్ద జనాభాకు 4లో 3 రావాలి కదా, 3లో 2 రావాలి కదా, 2లో 1 ఇచ్చి చెప్పుకోవాలి కదా. ఒకటి ఇవ్వాలంటే అర్థం ఏంటిదే? congress మన పక్షాన్ని లేదని రుజువు అవుతుంది. అని BJP ఎవరి పక్షాన్ని ఉన్నది? 4లో 3 అడిగితే 3 మన మాదిగలకి ఇచ్చినప్పుడు అది మన పక్షంలో రుజువు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఏబిసిడి చెయ్యద్ది congress, ఏబిసిడి చేస్తా అన్నది BJP. sonia gandhi, rahul gandhi, మన్మోహన్ సింగ్ మనం మోసం చేసిండ్రు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు మధ్యాహ్నం పూట కూడా దగ్గర తీసుకొని నేను మాదిగ న్యాయం చేసే బాధ్యత ఆయన ట్విట్టర్ పెట్టినాను. ఇవాళ ట్విట్టర్ పెట్టిన ట్విట్టర్ ప్రధానమంత్రి ఇవాళ.
చిన్న తమ్ముడు manda krishna గారిని కలవడం నాకు సంతోషంగా ఉన్నది. తెలంగాణలో congress party పూర్తిగా మాదిగల్ని అవమానిస్తున్నది. congress party మాదిగలు అవమానిస్తున్నా నేను మాత్రం మాదిగల పక్షాన ఉంటానని చెప్పి ఆయన ట్విట్టర్ పెట్టేశారు. ఇప్పుడు ట్విట్టర్ చూడండి, ఎవరైనా చూస్తే అంటే అమ్మా కడుపు కొట్టిన వాళ్ళ కోసం కాదమ్మా, కడుపు నింపేటోళ్ళ గురించి ఆలోచిద్దాం మనం. మన పొట్ట కొట్టింది CONGRESS, మన పొట్ట కొడుతున్నది CONGRESS, మన ఆకలి బాధలు తీర్చే ప్రయత్నం చేస్తున్నది BJP. మీరు మర్చిపోతారు. ఇక పోతే మీ అందరికీ చెప్తున్నా, మాదిగలకు CONGRESS అన్యాయం చేస్తుంది, మన బీసీలకు కూడా అన్యాయం చేస్తుంది, మన బీసీలకు కూడా అన్యాయం చేస్తుంది. ఒకసారి గమనించండి, ఇవాళ అన్న మీద పోటీ చేయడానికి CONGRESS ఎవరు పెట్టింది? ఒక రెడ్డిని పెట్టింది. బీఆర్ఎస్ ఎవరు పెట్టింది? ఇంకొక రెడ్డి పెట్టింది. CONGRESS ఎవరు పెట్టింది? ఒక రెడ్డిని పెట్టింది. బీఆర్ఎస్ ఎవరు పెట్టింది? ఒక రెడ్డిని పెట్టింది. మరి మనం ఎవరు? ఎస్సీ బీసీలం. కాబట్టి ఎస్సీ బీసీలు ఏకమై అందరూ గెలిపించే మీరు మర్చిపోతారు. ఎందుకో నేనంటున్నా, ఈ 17 స్థానాల్లో ఒక 2 మాత్రమే బీసీలకు CONGRESS ఇచ్చింది, ఒక 2 బీసీలకు ఇచ్చింది. కానీ ఒక రెడ్డి వర్గానికి మాత్రం 7 టికెట్లు ఇచ్చింది CONGRESS. 50% బీసీలకు CONGRESS ఇచ్చిందండి 2. మరి 50% కూడా బీసీలకు 2 అయితే 5% లేని రెడ్డిలకు revanth reddy ఇప్పించుకున్న సీట్లన్నీ 7. 50% ఉన్న బీసీలకు 2, 5% ఉన్న రెడ్లకు 7. 7 లేదా సాక్ష్యం చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి అతను కదా, చేవెళ్ల నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి, మౌనా నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి, నల్గొండ నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి, మన భువనగిరి నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి, ఖమ్మం నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి, నల్గొండ నుంచి CONGRESS అభ్యర్థి రెడ్డి. 5% లేని రెడ్లు 7 అయితే 50% బీసీలు ఇచ్చారా CONGRESS పార్టీలో? ఇది అన్యాయం కాదా? అంటే ఎవరి పెత్తనం జరుగుతుంది CONGRESS లో? ఇట్లా పెత్తనం జరుగుతుంది. బీఆర్ఎస్ ఎవరి పెత్తనం జరుగుతుంది? వాళ్ళ పెత్తనం జరుగుతుంది. కాబట్టి పెత్తనం వాళ్ళు చేసి అణగదొక్కాలని మనం చూస్తున్నప్పుడు పెత్తనం చేసే వాళ్ళ జనాభా 5% ఉంటే అణగదొక్కబడుతున్న వాళ్ళ జనాభా 80% ఉన్నప్పుడు 80% మంది అన్న పెత్తనం చేస్తారని మీరు మర్చిపోతారని కోరుతున్నాను. దయచేసి అధికార పార్టీ పంచే డబ్బులకు మీరు తలొగ్గొద్దు, అధికార పార్టీ పంచే మద్యానికి అలవాటు పడొద్దు. ఆనాడు మద్యానికి అలవాటు పడి ఓటేస్తే, ఆనాడు 1500 వాళ్ళకు ఓట్లేస్తే మన బిడ్డలకు తీవ్రమైన ప్రమాదం వస్తుందనేసి మీరు మర్చిపోదని సరే నేను కోరుతున్నాను. అందుకనే మీ అన్నగా చెప్తున్నా, నేను మళ్ళా నా కోసం రాలేదు, మళ్ళా గుర్తు చేస్తున్నాను, నా కోసం రాలేదు, తెలంగాణ కోసం కష్టపడ్డది ఎవరు? రాజేందర్ అన్న.
తెలంగాణ కోసం ఉద్యమం నడిపింది ఎవరు? రాజేందర్ అన్న. తెలంగాణ కోసం కేసులు పెడితే పోలీసుల ద్వారా ఇబ్బంది పడ్డది ఎవరు? రాజేందర్ అన్న. మరి రాజేందర్ అన్నను అవమానించింది ఎవరు? కేసీఆర్. రాజేందర్ అన్నను ఓడించడం ప్రయత్నం చేసింది ఎవరు? CONGRESS. అంటే CONGRESS లో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, బీఆర్ఎస్ అగ్రవర్ణాలు మన బీసీ బిడ్డ మీద కక్ష పెట్టుకొని ఓడించే ప్రయత్నం చేస్తున్నప్పుడు దళితులు, బీసీలు, అగ్రవర్ణాలు అందరికీ గెలిపించుకోవాల్సిన. మీ అన్నగా చెప్తున్నా, ఈటల గెలిస్తే మాదిగ బిడ్డ ప్రతి ఒక్కరు గెలిచినట్టే, ఈటల గెలిస్తే ప్రతి బీసీ బిడ్డ గెలిచినట్టే. ఇగో మీకు విజ్ఞప్తి చేసిపోతున్నానే, నేను నిలబడ్డాను అనుకోండి ఎక్కడన్నా, నా జాతి బిడ్డలుగా నన్ను గెలవాలని ఆశీర్వదిస్తారు, నా జాతి తల్లులు నన్ను ఆశీర్వదిస్తారు, అరే మన అన్న గెలవాలి అని. నేను నిలబడితే మీకు ఎట్లయితే ఆశీర్వదిస్తారో, మీరు నిలబడుకుంటే ఎట్లయితే మీరు గెలవాలని చూస్తారో, మీ ఇంట్లో అక్కో చెల్లె తమ్ముడు అన్నో లేదా ఒక నాన్నో చిన్నైనా నిలబడితే ఎట్లయితే గెలవాలని కోరుకుంటారో, ఈటల గెలవాలని కూడా మీరు అట్లనే కోరుకోవాలి, అట్లనే కోరుకోండి. అందువలనే ఒక గుర్తు ఇక్కడ కంటోన్మెంట్ సంబంధించిందేమో మన డాక్టర్ వంశీకులకున్నాడు, అసెంబ్లీకి వంశీకులకున్నాడు, అది పువ్వు గుర్తే. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి కూడా మన బలహీన వర్గాల బిడ్డ, మన పేదల మనిషి మాదిగలకు పెద్ద దిక్కుగా నిలబడతాడనే విషయాన్ని మర్చిపోకుండా అన్నకు ఈటల అన్నకు కమలం గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీ నేను ఆశిస్తూ, నా కోసం కాదు, అన్న కోసం, నా కోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈటల అన్నకే ఓటేసి అన్నను లక్షల మంది గెలిపిస్తామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా మరొకసారి చేతులెత్తాల్సిందిగా, ఆత్మసాక్షిగా మరొకసారి చేతులెత్తాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను బయలుదేరుతాను. ధన్యవాదాలు. ఇప్పుడు అన్న మాట్లాడుతాను.